హాయ్, హలో, నమస్తే, welcome to movie update. మూడే మూడు సినిమాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు ఆ డైరెక్టర్. ఏ మాయ చేస్తున్నాడో గానీ స్టార్ హీరోలు అడగ్గానే అవకాశాలు ఇచ్చేస్తున్నారు. చూడబోతే 2-3 ఏళ్లలో మొత్తం బాలీవుడ్, టాలీవుడ్ ను ఓ రౌండ్ వేసేలా కనిపిస్తున్నాడు. అతనెవరో కాదు, Sandeep Reddy Vanga. Sensation director Sandeep Vanga time చాలా బాగున్నట్లుంది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ మూవీల హిట్ల తర్వాత వరుసబెట్టి అవకాశాలు తలుపు తడుతున్నాయి. యానిమల్ హిట్ తో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారాడు. పైగా చిన్న చితకావి కాకుండా ఏకంగా బడా స్టార్లే ఆయనకు ఛాన్స్ ఇస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేస్తున్నాడు. ఈ ఏడాది సెట్స్ పైకి తీసుకెళ్లనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. లైన్ లో యానిమల్ పార్క్, ఆపై ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో మరో సినిమా ఫిక్స్ చేసుకున్నాడు. తాజాగా మరో స్టార్ హీరోతో సినిమాకు రెడీ అయ్యాడన్న న్యూస్ ఇంట్రెస్టింగ్ గా మారింది. గత కొన్ని రోజులుగా సందీప్ వంగ పేరు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో నిలిచింది. రీసెంట్ గా స్పిరిట్ సినిమా నుంచి దీపికా పదుకొణెను తప్పించడంతో ఆయన పేరు మరింత మారుమోగిపోతోంది. ప్రెజెంట్ చేతిలో 2 ప్రాజెక్టులతో బిజీగా ఉన్నప్పటికీ తాజాగా గ్లోబల్ స్టార్ ram charan తో జోడీ కట్టబోతున్నాడన్న న్యూస్ ఇండస్ట్రీలో విశేషంగా మారింది. ఇప్పటిదాకా టాలీవుడ్ లో ఉన్న టాక్ ప్రకారం sandeep reddy vanga తన నెక్స్ట్ సినిమాని ప్రభాస్ తో చేయాల్సి ఉంది. అయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రభాస్ తర్వాత ram charan తో సినిమా ఉంటుందని తెలుస్తోంది. ఈ ఇద్దరిని యువి క్రియేషన్స్ కలపబోతుందన్న న్యూస్ వైరల్ గా మారింది. వంగాకు అర్జున్ రెడ్డి సినిమా టైంలోనే అడ్వాన్స్ కూడా ముట్టిందని, దీంతో ఈ బ్యానర్ లో వంగా ప్రాజెక్ట్ ఉంటుందని టాక్. ఇప్పటికే ram charan పెద్ది మూవీతో పాటు సుకుమార్ సినిమాలతో లాక్ అయ్యాడు. రీసెంట్ గా త్రివిక్రమ్ తో కూడా ఓ మూవీ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దాదాపు 3-4 ఏళ్ల వరకు డేట్స్ ఖాళీ లేని సమయంలో వంగాతో మూవీ అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఇటు sandeep reddy vanga ప్రభాస్, రణబీర్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రభాస్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉండగా Ranbir Kapoor Ramayanam, love and war, Dhoom 4 లకు కమిట్ అయ్యాడు. Allu Arjun Atlee movie regular shooting జరుపుకుంటుండగా అదే టైంలో మలయాళ డైరెక్టర్ తో మూవీ చేస్తున్నాడట. ఏ లెక్కన చూసుకున్నా స్పిరిట్ తర్వాత చరణ్ తో మూవీ ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. సుకుమార్ మూవీ ఆలస్యమైతే ఆ గ్యాప్ లో ram charan తో వంగ ప్రాజెక్ట్ సెట్ అయ్యేలా కనిపిస్తుందన్న వార్తలు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. పైగా చరణ్ వంగ కాంబోను నెవర్ బిఫోర్ అనేలా ప్లాన్ చేస్తోందట యువి సంస్థ. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.